Welcome to Manasulo Maata channel. ఇక్కడ ప్రతి మాట మీ మనసును హత్తుకునే ప్రయాణం. ఈరోజు మన టాపిక్ అమ్మ. ముక్కోటి దేవతల గుడి అమ్మ ఒడి. ప్రపంచంలో వెలకట్టలేని ప్రేమ అంటూ ఉంటే అది అమ్మ ప్రేమ. అయితే ఈరోజు అమ్మతో మనకున్న అనుబంధం గురించి మాట్లాడుకుందాం. చిన్నప్పుడు మనం ఎన్నో కొన్ని కొంటె పనులు, చిలిపి పనులు చేస్తుంటాం. అందులో వాటిని కొన్ని దండిస్తారు, కొన్ని చూసి చిలిపిగా నవ్వుకుంటూ ఉంటారు. అయితే వాటిలో కొన్నిటి గురించి డిస్కస్ చేసుకుందాం. చిన్నప్పుడు అమ్మ మనకి అన్నం పెడుతుంటే నాకొద్దు నాకొద్దు అని పరుగులెత్తేవాళ్ళం. అది హుసేన్ బోల్ట్ రేంజ్లో. అయినా కూడా అమ్మ మన వెనకే ఉండు నానా ఉండు నానా అంటూ మన వెనకే పరిగెత్తి పెట్టేది. ఇది పక్కన పెడితే పెద్దయ్యాక మనం కలుపుకొని తినేటప్పుడు మనకు అసలు ఏ టేస్ట్ నచ్చదు. అదే అమ్మ తినేటప్పుడు వెళ్ళి ఒక్క ముద్ద పెట్టించుకున్నా కూడా అది చాలా బాగుంటుంది. అదేంటో టేస్ట్ మారిపోతుంది. తినేదంతా ఒకటే, కానీ ప్రేమలో మార్పండి. ఇది పక్కన పెడితే మనం స్కూల్కి వెళ్ళేది ఉంటుంది చూసారు, అక్కడ ఒక మినీ యుద్ధమే జరుగుతుంది. అవును, అమ్మ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది, లంచ్ రెడీ చేస్తుంది, మనల్ని రెడీ చేస్తుంది. మనమేమో అద్దం ముందుకెళ్తే పట్టాన పక్కకు రాము. ఈలోపు అమ్మ ఏం వస్తున్నారా లేదా, ఎంతసేపు రెడీ అవుతారు, టిఫిన్ చల్లారిపోతుంది, బస్ టైం అవుతుంది, రండి అని అరుస్తుంది. మనమేమో ఆ అమ్మా వస్తున్నాం వస్తున్నాం అని చెప్తాం. ఇదంతా రెడీ చేసి మనల్ని స్కూలుకు పంపాక, మనం స్కూల్ నుంచి వచ్చాక మనం ఏమైనా కుదురుంగుంటామా? అమ్మా నాకు ఆకలేస్తుంది, నాకు ఏదో ఒకటి పెట్టు, లేదంటే డబ్బులు ఇవ్వు, నేను బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాను అంటాం. ఈలోపు అమ్మ ఏం అవసరం లేదు, బయట తిండ్లు మంచివి కాదు, నేను మీకు చేసి పెడతాను అని మనకిష్టమైంది ఏదో ఒకటి ప్రేమగా చేస్తుందండి. అదైనా కుదురుగా తింటామా? తినము. అమ్మా ఇదేం బాగలేదమ్మా అంటాం. కాదు నాన్న ఇవే తినాలి మంచిది అని చెప్తుంది. ఇది పక్కన పెడితే డిన్నర్. అమ్మ చపాతీలు చేస్తున్నా ఏ వంట చేస్తున్నా కూడా మనం వెళ్ళి కదిలిస్తాం. ఫస్ట్ చపాతీల దగ్గరకు వస్తే మనం చేస్తామండి, నేను చేస్తానమ్మా అని తీసుకుంటాం. ఒక్కొక్కటి ఒక్కొక్క కళాఖండంలో చేస్తుంటాం. అయితే అవేమన్నా చక్కగా వస్తాయా? రావు, వంకర టింకలుగా వస్తాయి. వాటిని చూసి ఎక్కిరించే అమ్మ, అక్క, అన్న, నాన్న ఒక పక్క ఎక్కిరిస్తూనే అమ్మ కూడా మనల్ని పొగుడుతుంది. వీళ్ళేమో ఆ చేసావులే, అదొక వంక ఇదొక వంక పోయినాయి అని అంటారు. అయినా కూడా అమ్మ ఏం లేదు నాన్న బాగా వచ్చింది అని అంటారు. అలాగా అమ్మ ప్రతి దాంట్లో మనకి ప్రేమ చూపిస్తుంది. ఇదంతా పక్కన పెడితే హోమ్ క్లీనింగ్ సెక్షన్ ఒకటి ఉంటుందండి ఫెస్టివల్కి. అది వచ్చిందంటే చూడండి పిల్లలందరూ అమ్మో హోమ్ క్లీనింగా, అమ్మో హోమ్ క్లీనింగా అనుకుంటా. కొందరు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు, కొందరు తప్పించుకొని తిరిగే వాళ్ళు ఉంటారు. ఆ తప్పించుకొని తిరిగే బ్యాచ్లో నేను కూడా ఒకదాన్నే, కానీ అది పక్కన పెడదాం. అయితే హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, ఒక్క పట్టాన్ని సరిగ్గా చేయరు. అమ్మ ఒక పని చెప్తే వాళ్ళు ఇంకొక పని చేసి అమ్మకి ఇంకొక రెండు పనులు ఎదురు పెట్టి, అయ్యా బాబోయ్! అమ్మ చూసి ఏంటి నాన్న ఇలా చేసావు, అమ్మ నేను నీకోసం ఇంత పని చేస్తే నువ్వేంటమ్మా అలా అంటావు.
అని సినిమా డైలాగుల రేంజ్లో మాట్లాడుతుంటాం. అయినా కూడా అమ్మ ఏమనుకోను, సరేలే నా పిల్లలేగా నాకు హెల్ప్ చేయాలనుకుంది అని అనుకుంటుంది. ఇలా ప్రతి దాంట్లో అమ్మ మన మీద ప్రేమ చూపిస్తుంది. అయితే ఈ అమ్మ టాపిక్ వల్ల మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చుంటాయని భావిస్తున్నాను. మీకు కూడా ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే మీ అమ్మకు కూడా ఈ ఒకసారి ఈ ఎపిసోడ్ని వినిపించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో మరొక కొత్త టాపిక్తో కలుసుకుందాం. వింటూనే ఉండండి మనసులో మాట. నేను మీ Vijayalakshmi Rayadurgam, signing off. Thank you. Please like, share, subscribe. Bye.